అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు క్యారెట్ మలై పూరి తయారు చేసే విధానం చూడబోతున్నాం. తీపి కొరకు ఈ స్వీట్ పూరీలో మనం చెరుకు పానకాన్ని ఉపయోగిస్తున్నాం. చెరుకు రసాన్ని మరిగించి చెరుకు పానకంతో ఈ స్వీట్ మీరు ఇంట్లోనే తయారు చేసుకుని హాని లేని విధంగా చాలా టేస్టీగా వచ్చే విధంగా చేసుకోవచ్చు. శరీరంలో గుడ్ బ్యాక్టీరియాలకి హాని కలగని తీపిని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. క్యారెట్ మలై పూరి తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు క్యారెట్ ముక్కలు మనం తీసుకున్నవి అందులో వేసేసి గ్రైండ్ చేసుకుంటాం. అట్లా క్యారెట్ ముక్క చెక్కలాగా అయ్యేటట్టు గ్రైండ్ చేసిన తర్వాత అందులో పావు కప్పు జొన్న పిండిని వేసేసాం. జవ్వ గోధుమ రవ్వ, పాలిష్ పట్టిన ఎర్ర రవ్వ ఉంది కదా, అది రెండు టేబుల్ స్పూన్లు వేసేసాం. అందులో పాలు ఒక అరకప్పు పోసేసి వీటన్నిటిని బాగా గ్రైండ్ చేస్తాం. మెత్తగా పేస్ట్లు అట్లా గ్రైండ్ అయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటాం. అందులో వంట సోడా చిటికెడంతా, ఒక అర టీ స్పూన్ సోంపు పైన చల్లేసాం. ఒక టేబుల్ స్పూన్ తేనెను మనం దీనిపైన వేసేస్తాం. ఇలా తేనె బాగా కలిపేసిన తర్వాత పిండి మనకు సిద్ధమైపోయింది. నాన్ స్టిక్ వెడల్పాటి గుంటల పాత్ర ఉంటుంది కదా, చెక్కలు కానీ మనకి కట్లెట్లే కాల్చుకోవటానికి, అలాంటి దాన్ని తీసుకుని పొయ్యి మీద పెట్టేసి అందులో మనం బ్రష్తో మేకడ రాసేస్తాం. గరిటతో ఆ పిండిని తీసుకుని అట్లా మనకి కావలసిన విధంగా సరిపడా మందం ఎక్కువ లేకుండా అట్లా వేసుకుని మూత పెట్టేసి సన్న శాఖ మీద మెల్లగా కాలనిస్తాం. ఒకవైపు కాలిన తర్వాత వాటిని అలా తిరగేసి మరోవైపు కూడా కాలనివ్వాలి. అలా సిద్ధం చేసుకుని వాటిని పక్కన పెట్టుకుని ఒక చిన్న బాండీ తీసుకుని అందులో మనం తయారు చేస్తున్న చెరుకు పానకాన్ని కొంచెం వేడి చేస్తాం. అట్లా ఈ స్వీట్ ఇంకా స్పెషల్గా టేస్టీగా ఉండటం కోసం చెరుకు పానకం మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆ చెరుకు పానకాన్ని మరి లీటర్ తీసుకొచ్చి హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించి మీరు ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ చెరుకు పానకం చక్కగా నిలవ ఉంటుంది. వంటల్లో అది వాడితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్లకి అనేది. ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు అట్లా వేడి చేస్తే చాలు. అందులో సోంపు ఒక టీ స్పూన్ వేసేసి వేడెక్కిన తర్వాత ఒకసారి అట్లా పొంగు రావాలంతే. నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు పొంగు వచ్చేస్తుంది. ఆ పాకంలోకి బెల్లం అయితే ఆరు గంటలు వండుతారు, అందుకని మరీ పోషకాలు పోయే నష్టం ఎక్కువ వస్తుంది. చెరుకు రసం అనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాలు అట్లా వేడి చేస్తే చాలు అన్నమాట, పానకం అయిపోతుంది. అలా వేడెక్కిన చెరుకు పానకంలోకి క్యారెట్ పూరీలు అందులో వేసేస్తాం. వేడి మీద వేసేసరికి ఆ పాకాన్ని పీల్చుకుని పాకం గారెల్లాగా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
చెరుకు పానకం చాలా స్పెషల్ టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కూడా ఎక్కువ అనిపిస్తుంది అందులో. వాటిని తీసేసి పక్కన పెట్టుకుని పైన కూడా కావాలంటే పాకం కొద్దిగా పోసేసుకోవచ్చు మీరు. ఇంకా ఇలా ప్లేట్లో పూరీలను అట్లా పెట్టేసి దానిపైన పాల మీద మంచి మేకడ తీసుకుని ఒకటి రెండు స్పూన్లు అట్లా వేసేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. పైన కావాలంటే కొంచెం సోంపు, సోంపుతో స్పెషల్ టేస్ట్ ఈ స్వీట్ బాగుంటుందన్నమాట. న్యాచురోపతి ఫాలోవర్స్ పండగలకి ఇలాంటి స్పెషల్ స్వీట్లు, హెల్దీ స్వీట్స్ ట్రై చేయండి. మామూలుగా ఇలాంటి క్యారెట్ మలై పూరీలో బియ్యపిండి, మైదా పిండి ఇట్లాంటివి ఎక్కువ వాడతారు. మనం ఇక్కడ అలాంటి పోషకాలు లేని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే ఆ పిండ్లు బదులుగా పాలిష్ పట్టిన జవ్వ గోధుమ రవ్వ, ఈ రెండింటి కాంబినేషన్లో ఉపయోగించటం వల్ల పోషకాలు, ప్రోటీన్ రెండు పెరుగుతాయి. దీనితో పాటు మనం ఇక్కడ తేనె, చెరుకు పానకం ఉపయోగించి స్వీట్ చేయటం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఈ పూరీలు నూనెలో వేసి దేవుతారు. అక్కడైతే నూనె వేయకుండా ఇలాంటి పద్ధతిలో పూరీ చేసుకుంటే నాన్ స్టిక్ మీద మేగడ వేసి అసలు ఏ విధమైన పోషకాలు పోకుండా టేస్ట్ బాగా వచ్చే విధంగా ఈ క్యారెట్ మలై పూరి తయారవుతుంది. అంచేత స్వీట్లను కూడా ఆరోగ్యకరంగా చేసుకునే టెక్నిక్, కుటుంబ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి ఇలాంటి హెల్దీ స్వీట్స్ మార్పు చేసుకుని తయారు చేసుకోవటం మనందరికీ అవసరం. మీరు కూడా మారిట్లా ట్రై చేస్తారని విజ్ఞప్తి. నమస్కారం.